మీ అందరికీ తెలుసు, 11 తారీఖు నాడు మన సిరిసిల్ల మున్సిపాలిటీకి ఎలక్షన్ ఉన్నది. అందులో 8వ వార్డు, 9వ వార్డు మరి ఆడబిడ్డలు అన్నదమ్ములందరూ ఇక్కడికి వచ్చినారు. ఈసారి మన అభ్యర్థులుగా మరి పెద్దూరులో భాగ్యలక్ష్మి గారు, సత్యనారాయణ భాగ్యలక్ష్మి గారు లింగంపల్లి వారు పోటీ చేస్తా ఉన్నారు. అట్లాగే మరి మన 9వ వార్డు నుంచి దొంతునేని కళ్యాణి అశోక్రావు గారు పోటీ చేస్తా ఉన్నారు. ఇద్దరిది కూడా మూడో నంబర్ మీదనే కారు గుర్తున్నది. మరి రెండేళ్ల కిందట మీ అందరికీ తెలుసు, రెండేళ్ల కిందట శాసనసభకు అసెంబ్లీకి ఎలక్షన్లు వచ్చినాయి. ఎలక్షన్లు వస్తే ఆ రోజు నేను మీ దగ్గరికి వచ్చినా, అమ్మా మీరు మళ్ళా సిరిసిల్లలో నన్ను గెలిపియండి, తప్పకుండా మన ప్రభుత్వం వస్తుంది, మీకు మంచి జరుగుతుంది అని మాట ఇచ్చిన. సరే మీరు గెలిపించిర్రు, మీరు నమ్మిండ్రు, మరి కేసీఆరే మళ్ళా ముఖ్యమంత్రిగా ఉండాలి అని సిరిసిల్లలో, పెద్దూరులో, మళ్ళా సర్దాపూర్లో, జగ్గరావుపల్లిలో అందరు మీరు నాకు ఓటేసిండ్రు. కానీ పక్కనున్న వేములవాడలో, ఇవతల పక్కకున్న మానకొండూరులో, అవతల పక్కకున్న హుస్నాబాద్లో అక్కడ congress వాళ్ళు చెప్పిన మాయ మాటలు నమ్మిండ్రు, అక్కడ congress పార్టీ కోటేసిండ్రు. దానివల్ల మనకు సరిపోయే ఎమ్మెల్యేలు రాలేదు. కేసీఆర్ సారు మరి ముఖ్యమంత్రి పదవికి వెళ్ళి జరిగిపోయిండు. మీకు అందరికీ యాదికుండాలి, రెండేళ్ల కిందట congress వాళ్ళు ఎన్ని మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిండ్రో ఒక్కసారి నేను మీకు యాద్ చేసే ప్రయత్నం చేస్తా. ఆ రోజు ఏం చెప్పిండ్రు? పెద్దూరులో ఇక్కడ ఉండే రైతన్నలు, ఇక్కడ ఉండే వ్యవసాయదారులు కేసీఆర్ గారు ఆనాడు మీకు రైతు బంధు వేస్తుండే. నాటేసే టైం వచ్చిందంటే మీకు ఎవరిని అడిగే అవసరం లేదు, దరఖాస్తు పెట్టుడు లేదు, దండం పెట్టుడు లేదు, ఫోను టింగు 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 అని మోగుతుండే. బ్రహ్మాండంగా ఖాతాల ఎకరానికి 5,000 రూపాయలు చొప్పున మరి మీ ఖాతాలో పడుతుండే. అప్పుడు డిసెంబర్లో పడుతుండే రైతు బంధు. ఇవాళ ఎప్పుడు ఎక్కడున్నాం? ఇప్పుడు మనం ఫిబ్రవరి మొదటి వారంలో ఉన్నాం. పడ్డదా రైతు బంధు? పడ్డదా పడలేదా? పెద్దూరులో స్పెషల్గా వేసిర్రు ఏందేమన్నా congress వాళ్ళు? వేసిరా లేదా? వేయలే. డిసెంబర్లో పడుతుండే రైతు బంధు ఫిబ్రవరి దాకా దిక్కులేదు. కానీ congress వాళ్ళు ఏం నరికిండ్రు అప్పుడు? కేసీఆర్ 10,000 ఇస్తుండు, మేము 15,000 రూపాయలు ఇస్తాం ఎకరానికి అని చెప్పారు. గుర్తున్నదా? మర్చిపోయిర్రా? గుర్తుందా? మర్చిపోయిర్రా? ఇంకొక మాట చెప్పారు, యాదుకుందా? కేసీఆర్ 2 పంటలకు ఇస్తుండు, మేము 3 పంటలకు ఇస్తాం, రెండిటికి కాదు 3 పంటలకు ఇస్తామని చెప్పారు. ఇవాళ 2 పంటలు కాదు, రైతు బంధు 15,000 కాదు, అదే 10,000 అది కూడా 2 తాపలు ఎగ్గొట్టిండు. 2 సార్లు రైతు బంధు ఎగ్గొట్టిండు. 4 మలకలలో 2 సార్లు ఇప్పటికే ఎగ్గొట్టి మోసం చేసిండు రేవంత్ రెడ్డి. అట్లాగే ఇక్కడున్న మా ఆడబిడ్డలందరూ నేను అడుగుతున్నా, మీకు ఆనాడు గుర్తుండాలి, కేసీఆర్ గారు బీడీలు చుట్టే అక్కా చెల్లెళ్ళు, ఇక్కడ ఎవరైనా బీడీలు చేసే వాళ్ళు ఉన్నారా? ఒకసారి శైలా అవుతారు బీడీలు చేసేటోళ్ళు.
సగం సగం లావటకురు, మొత్తం లావటరు, సిగ్గుపడు ఎందుకు? బీడీలు చుడితే ఏం తప్ప? కష్టపడి పని చేసుకుంటే ఏదైనా మంచిదే, సిగ్గుపడేది ఏం లేదు. నేను ఒక్క మాట అడుగుతున్నా మా అక్క చెల్లెలు, మీరు గుండె మీద చేసుకొని సమాధానం చెప్పుండ్రి, ఇమానంగా చెప్పుండ్రి. కేసీఆర్ రాకముందు బీడీలు చుట్టే అక్క చెల్లెల గురించి కనీసం ఎవడన్నా ఒక రూపాయి ఇచ్చినోడు ఉన్నాడు ఆ ప్రభుత్వం? ఎవరన్నా ఇచ్చిర్రా? మరి కేసీఆర్ మీకు ఎలక్షన్ల ఓట్ల కోసం రేవంత్ రెడ్డి లెక్క లంగ మాటలు చెప్పిండా? మీరు నాకు ఓటేయండి 100 రోజుల లోపల ఇస్తాను అబద్ధం చెప్పిండా? అసలు ఎలక్షన్లో మీ గురించి కూడా మాట్లాడలేదు. కానీ ఎలక్షన్ అయిపోయినాక మీ మీద ప్రేమ ఉంది కాబట్టి, మరి పేదవాడి కష్టం తెలిసిన నాయకుడు కాబట్టి కేసీఆర్ గారు ఏ ఆడపిల్ల అయితే కొవ్వొత్తిలాగా కరిగిపోతూ మరి తనకు ఊపిరితిత్తుల సమస్య వచ్చినా ఆరోగ్య సమస్య వచ్చినా నా కుటుంబం బాగుండాలి, నా కుటుంబంలో ఉండే నా పిల్లలు బాగుండాలి, నా భర్త బాగుండాలి, మా అత్తమామ బాగుండాలి అని తన్లాడుతుందో, నాకు ఆరోగ్యం పాడైనా నా కుటుంబం మంచిగా ఉండాలని చెప్పి నెలకు ఒక 5-6 వేల రూపాయలు వచ్చేటట్టు కోషిష్ చేస్తుందో ఆ అమ్మాయి బాగుండాలని చెప్పి నెలకు 2,000 రూపాయలు 4.5 లక్షల మంది తెలంగాణ ఆడబిడ్డలకు ఇచ్చిన నాయకుడు ఎవరు? కేసీఆర్ ఇచ్చిండు. ఆ రోజు మరి మీకు వచ్చి Congress వాళ్ళు ఏం చెప్పిండ్రు? చెడగొట్టు మాటలు. ఏ కేసీఆర్ 2,000 ఇస్తుండు, మేము 4,000 ఇస్తాం, సోనియా గాంధీ మీద ఒట్టు, సోనియా గాంధీ చచ్చిన ఒట్టు, నెలకు డిసెంబర్కి వెళ్ళే 4,000 ఇస్తా అన్నాడు. 3 డిసెంబర్లు పోయినాయి, వచ్చినాయా 4,000? ఇంకొక మాట అన్నారు, యాదుకుందా? ఇంట్లో ముసలమ్మ ఉంటే 4,000, కేసీఆర్ ముసలమ్మకో ముసలవ్వకో ముసలయ్యకో ఇద్దరు ఒకలాగే ఇస్తుండు, నేను వస్తే ఇద్దరికి ఇస్తా, ఇద్దరికి చెరి 4,000 ఇస్తా అన్నాడు. వచ్చిందా మరి? ఇవాళకన్నా వచ్చిందా? ఇంకొక డైలాగ్ కొట్టిరు, యాదుకుందా? అత్తకు 4,000, కోడలకు 3,000 కాదు 2,500. 2,500 ఇస్తా అన్నారు. వచ్చినా 2,500 వాళ్ళకన్నా? మళ్ళా గుద్దుదామా Congress కు? గుద్దుకుంటే పోదనే ఉందామా ఇక డప్పడ దప్పడ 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 అంటే. ఇంకొక మాట, లగ్గం చేసుకున్న ఆడపిల్లలు ఉంటారు. కేసీఆర్ ఉన్నప్పుడు 1,00,116 రూపాయలు ఇస్తుండే, షాదీ ముబారక్ అని ముస్లింలకు ఇస్తుండే, హిందువులకైతే కళ్యాణ లక్ష్మి అని వస్తుండే. వస్తుండే నా కేసీఆర్ ఉన్నప్పుడు? మరి ఏం చెప్పారు ఆ రోజు Congress వాళ్ళు? ఏ 1,00,000 రూపాయలు ఏం సరిపోతాయి, తులం బంగారం ఇస్తాం మీకు అన్నారు. వచ్చిందా తులం బంగారం అందరికీ? ఇప్పుడు ఎంత అయింది తులం బంగారం? ఎంత అయింది? 1,65,000, 1,75,000 అయింది. ఇంట్లో నా భార్య కూడా తిడుతుంది నన్ను, ఆడపిల్లుంది కొనమంటే కొనకపోతే అదేమో పిరమైతుంది, కొండెక్కుతుంది, ఏం చెప్తున్నావా అని తిడుతుంది నన్ను. అందుకే అటు పోకుండా ఇటే తిరుగుతున్నాను నేను కూడా.